డ్రోన్ స్ప్రేయింగ్లో ప్రతి రీఛార్జ్లో సమయం, డబ్బు రెండూ వృధా అవుతాయి. చైనీస్ డ్రోన్లలో ఆపరేటర్లు ఎప్పుడూ చాలా బ్యాటరీలు మోసుకెళ్లాలి, మళ్లీ మళ్లీ మారుస్తూ రీఛార్జ్ చేస్తూ ఉండాలి. దాంతో పని ఆగిపోతుంది, కవరేజ్ తగ్గిపోతుంది. కానీ మా AGROWN 10X, ఇది మన భారతదేశంలో తయారైన మొదటి మేడ్ ఇన్ ఇండియా డ్రోన్. 80% భారతీయ భాగాలతో నిర్మించబడింది. ఒకే ఒక్క ఛార్జ్తోనే 10 ట్యాంకులు పూర్తి చేస్తుంది. అదనపు బ్యాటరీలు అవసరం లేదు. జాగ్రత్తగా చూడండి, మిషన్ మొదలైంది. ఒకే ఛార్జ్తో డ్రోన్ నిరంతరం పిచికారీ చేస్తూనే ఉంది. ట్యాంక్ తర్వాత ట్యాంక్ మా AGROWN 10X పొలాలను కప్పేస్తూనే ఉంటుంది. ఒక్కోసారి రీఫిల్, మళ్లీ టేకాఫ్, కానీ బ్యాటరీ మాత్రం ఎప్పటికీ తగ్గదు. చైనీస్ డ్రోన్లలో అయితే ఇంతలోనే ఆగిపోతాయి. ల్యాండింగ్, బ్యాటరీ మార్పు, ప్రతి ఎకరానికి విలువైన నిమిషాలు వృధా. కానీ ఇక్కడ పని అడ్డంకి లేకుండా సాగుతుంది. మొత్తం 10 ట్యాంకులు వరుసగా ఒకే ఛార్జ్తో. ఇకపై మీరు భారీ బ్యాటరీలు మోసుకెళ్లాల్సిన అవసరం లేదు. మధ్యలో టైం వేస్ట్ లేదు. ఇదే AGROWN 10X శక్తి. మన వాతావరణం కోసం, మన పంటల కోసం, మన పరిస్థితుల కోసం తయారైన ఒక నిజమైన మేడ్ ఇన్ ఇండియా డ్రోన్. 10 ట్యాంకులు, ఒక ఛార్జ్, ఒకే మిషన్ పూర్తి. స్ప్రేయింగ్ మరింత సమర్థవంతంగా, విశ్వసనీయంగా, ఆపలేనిది. GOAG Services తో డ్రోన్ సామర్థ్యం కొత్తగా నిర్వచించబడుతుంది. పెద్ద కవరేజ్, ఎక్కువ ఆదాయం, నమ్మకమైన పనితనం. ఇదే AGROWN 10X అసమానమైన ప్రయోజనం. మరిన్ని వివరాల కోసం ఈరోజే GOAG Services సంప్రదించండి.